IPL mega వేలం ఈసారి రసవత్తరంగా ఉండబోతుంది. పలువురు స్టార్ ప్లేయర్స్ వేలంలోకి రావడమే దీనికి ప్రధాన కారణం. కొన్ని ఫ్రాంచైజీలు తప్పనిసరి పరిస్థితుల్లో కొందరు కీలక ఆటగాళ్లను వేలంలోకి విడిచిపెట్టక తప్పలేదు. ఆర్టీఎం ద్వారా తిరిగి దక్కించుకునే వీలున్నప్పటికీ పలువురు స్టార్ ప్లేయర్స్ కోసం గట్టి పోటీనే నడవబోతోంది. ఈ జాబితాలో భారత సీనియర్ పేసర్ Mohammed Shami కూడా ఉన్నారు. మెగా వేలానికి ముందు Gujarat Titans star fast bowler Mohammed షమీని విడుదల చేసింది. ఇప్పుడు ఈ ఫాస్ట్ బౌలర్ 2 కోట్ల బేస్ ధరతో వేలంలోకి వచ్చాడు. షమీ కోసం వేలంలో భారీగా బిడ్డింగ్ జరిగే అవకాశం కనిపిస్తోంది. గాయం నుంచి కోలుకున్న షమీ రంజీ మ్యాచ్లో సత్తా చాటాడు. దీంతో ఫ్రాంచైజీల కన్ను షమీపై పడింది. ప్రధానంగా 3 జట్లు షమీని టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. షమీని టార్గెట్ చేస్తున్న జట్లలో కోల్కతా నైట్ రైడర్స్ ముందుంది. నిజానికి షమీ ఐపీఎల్ కెరీర్ కేకేఆర్ తోనే ప్రారంభించాడు. అయితే కేవలం ఒక సీజన్ మాత్రమే కేకేఆర్ తరపున ఆడాడు. ఇప్పుడు బెంగాల్కు ప్రాతినిధ్యం వహిస్తున్న షమీని కేకేఆర్ ఎలాగైనా దక్కించుకోవాలని చూస్తోంది. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా షమీపై కన్నేసింది. గతంలో 2014 నుండి 2018 వరకు 5 సీజన్ల పాటు ఢిల్లీ ఫ్రాంచైజ్కే ప్రాతినిధ్యం వహించాడు. అటు చెన్నై సూపర్ కింగ్స్ సీనియర్ ఆటగాళ్లకు ప్రాధాన్యత ఇస్తోంది. దీపక్ చాహర్ను వదిలేసిన సీఎస్కేకు షమీ లాంటి బౌలర్ అవసరం ఉందని చెప్పాలి. కొత్త బంతితోనే కాకుండా పాత బంతితోనూ ప్రత్యర్థి బ్యాటర్లను ఇబ్బంది పెట్టడంలో షమీ ట్రాక్ రికార్డు అద్భుతంగా ఉంది. ఈ విషయాన్ని చెన్నై మాజీ కెప్టెన్ ధోనికి బాగా తెలుసు. అందుకే షమీని తీసుకోవాలనే ప్లాన్ సీఎస్కే కూడా ఉంది. ఇదిలా ఉంటే ఐపీఎల్ చరిత్రలో ప్రతిసారి బౌలింగ్ డిపార్ట్మెంట్ వీక్ గా ఉండే జట్టు ఏదైనా ఉందంటే అది బెంగళూరే. స్టార్ బౌలర్లు నా అంచనాలు అందుకోలేకపోవడం ఆర్సీబీకి ప్రధాన సమస్య. ఈసారి వేలంలో షమీ కోసం బెంగళూరు ఫ్రాంచైజ్ కూడా ట్రై చేస్తుందని సమాచారం. పేస్ అటాక్ లో ఒక ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ ఉండడం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు చాలా అవసరం. అందుకే షమీపై ఆర్సీబీ కన్నేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక గుజరాత్ టైటాన్స్ వేలంలో షమీ కోసం మళ్లీ బిడ్ వేసే అవకాశాలు లేకపోలేదు. గుజరాత్ తొలిసారి టైటిల్ గెలిచినప్పుడు షమీ పాత్ర చాలానే ఉంది. ఓవరాల్ గా షమీ రికార్డును చూస్తే 77 మ్యాచ్లలో 79 వికెట్లు పడగొట్టాడు.